వాల్మీకులను ఎస్టీలుగా గుర్తించాలని వీఆర్పీఎస్ రిజర్వేషన్ పోరాట ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. గత వైసీపీ తెలుగుదేశం పార్టీ హయాంలో వాల్మీకులను ఎస్టీలుగా గుర్తించాలని అసెంబ్లీలో తీర్మానం చేసిన ఇంతవరకు సమస్య పరిష్కారం కాలేదని వీఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు సుభాష్ చంద్రబోస్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడి వాల్మీకులను ఎస్టీలుగా గుర్తించే విధంగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
జిందాబాద్ జిందాబాద్. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. వాల్మీకుల ఎస్టీలుగా వెంటనే, వాల్మీకుల ఎస్టీలుగా వెంటనే గుర్తించాలి. కలెక్టరేట్కు పిలుపువ్వడం జరిగింది. ఈ పిలుపు ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో రెండు వేల పదిహేడులో రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా వాల్మీకి బోయలను ఎస్టీలుగా గుర్తిస్తూ అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు పార్లమెంట్లో వాల్మీకుల ఎస్టీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించేలాగా ఈ కూటమి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా వీఆర్పీఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రధానమంత్రి మోడీ గారితో మాట్లాడి పార్లమెంట్లో వాల్మీకుల ఎస్టీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించ.